క్రైస్తలాడ్ అందరికీ వందనాలు క్రైస్తవ సమాజమా ఉన్న క్రైస్తవ సమాజానికి నామంలో మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను ఏమిటి అదంటే మరి గత ఆదివారము దుర్గు ప్రాంతంలో పద్మనాభపూర్ పద్మనాభపూర్లో బిలాయ్ దగ్గర జరిగినటువంటి సంఘటన పాస్టరు జోనాథాన్ గారి మీద మతన్మాదులు దళ వాళ్ళు దాడి చేసి షర్టు చింపి కొట్టి అమ్మాయి బట్టలు చించాడు అని అబద్ధమాడి వాళ్ళు కేసు పెట్టడానికి ప్రయత్నం చేసి పాస్టర్ గారు బట్టలు ఎలా చింపి కొట్టారో చూశారు నేను గతంలో వీడియో చేశాను అయితే దానికి నిరసనగా మరి పాస్టర్ గారికి కాస్త ఏరియాలో మంచి పలుకుబడి ఉంది పాస్టర్ గారిని ఎవరిని ఆశ్రయించారు అని మనం ఆలోచిస్తే జైభీమ్ సైన్యాన్ని ఆశ్రయించారు అంటే అంబేద్కర్ అంబేద్కర్ ఐట్స్ అంబేద్కర్ ఆశ్రయించారు చాలా మంచి పని చేశారు తద్వారా నిన్నటి దినాన పద్దెనిమిదవ తారీఖు ఒక ర్యాలీకి పిలుపునిస్తే అద్భుతంగా ర్యాలీ చేసి ఆ కలెక్టర్కి ఇన్నత పత్రం ఇచ్చారు ఏమని ఇన్నత పత్రం ఇచ్చారు అంటే మేము హిందువుల గుడుల దగ్గరికి వెళ్ళి మేము దాడులు చేయట్లేదు మేము అసలు ఏమాత్రం వాళ్ళని ఏమంటలేదు మేము ప్రార్థన చేసుకుంటుంటే మా ప్రార్థన స్థలాలకు వచ్చి వాళ్ళు దాడి చేసి మా మీద కక్షలు పోని మమ్మల్ని కొట్టడానికి రౌడీలను గూండాలను కొట్టినట్లు లేదంటే దొంగలను కొట్టినట్లు కొడుతున్నారు దొంగలను బాగానే పెంచుతున్నారు రౌడీలను బాగానే పెంచుతున్నారు దేవుని ఆరాధించుకోవటానికి స్వేచ్ఛ లేకుండా మమ్మల్ని కొడుతున్నారు అని మరి కలెక్టర్కి ఇన్నత పత్రం ఇవ్వటం జరిగింది అయితే ఆర్కేపీ తరపున ఆర్ఎంపి తరపున రాష్ట్రీయ మసీ పరిషత్తు తరపున క్రైస్తవ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున క్రైస్తవులందరితో క్రైస్తవులందరికీ ఇచ్చే పిలుపు ఏంటంటే ఈ విషయాన్ని ఖండిస్తున్నాము మీరందరూ ఏకకంఠముతో ఖండించాలి ఇటువంటిది జరుగుద్దని అపోస్తులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఇరవై ఒక్క సంవత్సరాల ఇంచుమించు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితము ఆర్కేపీ అనే సంస్థ స్థాపించి ఈరోజు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆర్కేపీ పనిచేస్తుంది ఆ బయట దేశాల్లో కూడా బయట దేశాలు కూడా పాగుతుంది అంత మాత్రమే కాకుండా ఆర్కేపీ నుండి మరొక సంస్థ పుట్టింది ఆ సంస్థ ఏంటంటే ఇండియా ప్రజాబంధు పార్టీ ఇండియా ప్రజాబంధు పార్టీ ఐపీబీపీ పార్టీని ఆర్కేపీ నుంచి ఉత్పత్తి చేశారు డాక్టర్ రంజిత్ ఓఫిర్ గారు ఎందుకు అంటే పొలిటికల్గా కూడా ఎదుర్కోవాలి వీళ్ళు పొలిటికల్లో ఎంగు తీసుకొని మరి బజరంగ దళులు ఆర్ఎస్ఎస్ ఇక కొన్ని సంస్థలు ఈ ఈ సంస్థల వారు మరి క్రైస్తువుల మీద దాడి చేస్తున్నారు ఈ క్రైస్తువుల మీద దాడి చేస్తున్న వారిని ఎదుర్కోవాలంటే మనకు కూడా ఒక పొలిటికల్ వింగ్ ఉండాలి అని దేవుని ద్వారా ఆలోచన పొంది ఈ పార్టీ పెట్టి ఈ పార్టీ యొక్క ఉద్దేశం ఏంటంటే అణిచివేయబడుతున్నటువంటి వర్గాలను అందరిని కలుపుకొని మరి ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అందరినీ అలాగే ఓసీల్లో కూడా కొంతమంది అణిచివేయబడుతున్నారు వీళ్ళందరూ కలుపుకొని వెళ్ళి అంబేద్కర్ ఏ రాజ్యాంగంలో ఏదైతే మనకు భూమి మీద రక్షణ కల్పించారో అది స్వతంత్రంగా మనం పొందాలని ఆలోచనతో డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఈ ఐపీబీపీ పార్టీని స్థాపించి అంబేద్కర్ యొక్క ఆలోచన విధానము మనము కొనసాగించాలి అంబేద్కర్ యొక్క వాయిస్ అసెంబ్లీలోను పార్లమెంట్లో వినిపించాలి ఎలాగైనా దీన్ని చేయగలము అని ఈ పార్టీని స్థాపించి దుర్గు ప్రాంతంలోను రాయపూర్ ప్రాంతంలోను మరి ఈ పార్టీ నాయకులను కూడా పెట్టారు కాబట్టి ఇదే కోణాన్ని అక్కడ తీసుకొని వాళ్ళు ఏం చేశారంటే అంబేద్కర్ ఐట్స్ వాళ్ళు వాళ్ళ సహాయం తీసుకొని అంబేద్కర్ ఇస్టులు తీసుకొని అంబేద్కర్ సైన్యం ఆ సైన్యం అనే పేరు ఉంది వాళ్ళకి అక్కడ వాళ్ళను కలుపుకొని క్రైస్తవులందరూ కలిసి గొప్ప ర్యాలీ చేశారు చూడండి ఎటువంటి ర్యాలీ చేశారు అంటే ఆ ప్రాంతంలో మరి ఆ పట్టణమంతా ఆ పట్టణమంతా అంతా ఒక కొలి చూడండి पाया क्या? के ऊपर लगातार हिंसा हो रहा है छत्तीसगढ़ प्रदेश में उनके लोगों के चर्चों पर जाकर के कुछ कट्टरपंथी लोग मारपीट कर रहे हैं तोड़ फोड़ कर रहे हैं उनके बाइबल ग्रंथों को तो जला रहे हैं और उनके दोड़... ऐसा कोई घटना चलाने वाले हर कोई को अपना धर्म चुनने का अधिकार है और कोई अगर जबरदस्ती किसी का धर्मांतरण है तो वो भी गलत है और कोई अगर गलत आरोप लगाकर मारपीट कर रहा है तो वो भी गलत है क्योंकि भारत इसीलिए महान है क्योंकि ये सेक्युलर देश है हर धर्म के लोग यहाँ रहते हैं हर आंदोलन दिनों आपने धर्मांतरण के कई मामले सुने होंगे कई आरोप लगे और कई बार तो हिंदू संगठन और ईसाई संगठन के बीच में जमकर बवाल भी हुआ

मसीही समाज के मामले में जो तो, उनके ऊपर लगातार हिंसा हो रहा है छत्तीसगढ़ प्रदेश में उनके लोगों के चर्चों पर जा कर के कुछ कट्टरपंथी लोग मारपीट कर रहे हैं तोड़ फोड़ कर रहे हैं उनके बाइबल ग्रंथों को तो जला रहे हैं और उनके ऐसा घटना हुआ वाला हाँ पच्चीस जगह जलाए हैं मेरे पास इसका सबूत है और गंभीर रूप से मारपीट कर रहे हैं तो अभी कुछ दिन पहले यूसीसी के जो अध्यक्ष अच्छा, हैं यहाँ उनके साथ भी मारपीट किया गया जोनाथन जोनाथन जी के साथ मारपीट किया गया तो ये पानी सर से ऊपर चला गया हम लोगों ने आज संकेत सांकेतिक रूप से ये आंदोलन प्रदर्शन किया है और हम प्रशासन से भी ज्ञापन दिए हैं कि इस तरह की घटनाओं पर हिंसक जो हो रही है इस पर रोक लगाई जाए और अगर इसके बाद भी अगर इस तरह की घटनाओं की पुनरावृत्ति होती है तो मूल निवासी संघ उग्र आंदोलन करने पर हम लोग बाध्य होंगे ऐसे हम लोग ज्ञापन में और क्या मांगे हैं आप ज्ञापन में मसीही समाज पर जो हिंसा हो रही है उस पर रोक लगाई जाए दूसरा पुलिस जो उनके साथ सौतेला व्यवहार कर रही है उल्टे मसीहियों पर फर्जी मामला बना रही है जिस पर रोक लगाई जाए जो लोग पुलिस के लोग फर्जी मामला बना रहे हैं उन पर भी कार्रवाई किया जाए ऐसा मान हम लोगों ने पूछी कितने संख्या में आप लोग मौजूद थे यहाँ पे कहाँ कहाँ से आए हुए थे कवर्धा से रायपुर से राजनांदगांव से धनतरी से हमारे मूल निवासी संघ के काफ़ी सारे लोग लगभग एक हजार की संख्या में लोग आए हुए थे और बाकी यहाँ के मसीही समाज के लोग भी उनकी समस्याओं को लेके हम आगे आए इसलिए बड़ी संख्या में उन लोगों ने भी भाग लिया एक आरोप ही लगता है कि जो प्रार्थना सभा के नाम पर लोगों को बुलाया जाता है क्या वो कन्वर्जन अगर हो रहा है तो गलत है वो आपके हिसाब तो से देखिए भारत का संविधान क्या रोक लगाता तो है आपको अपना अधिकार है चुनने का वो ठीक है और फिर वो गलत है कहने वाले कौन लोग हैं जो प्रलोभन देखे किया जाता है आरोप लगते हैं ना प्रलोभन देने का कहीं पर कोई प्रूफ आज तक कर पाया क्या इसने मैंने कहा आरोप लगते हैं ये झूठा है है झूठी बात गैर संवैधानिक बात है हम संविधानवादी हमारा संगठन है इसीलिए हम लोग ईसाइयों के साथ हैं और एस सी एस टी ओ बी सी माइनॉरिटीज मतलब मूल निवासी इनके संवैधानिक अधिकारों पर अतिक्रमण हो तो उसको हम लोग बर्दाश्त नहीं करेंगे अभी हम लोगों ने निवेदन किया है अब इस स्तर पर हम आ गए हैं हम भी कुछ इससे अलग करने का प्लान कर रहे हैं आप लोगों ने कोई एफ आई वगैरह कराया जैसे अपना मारपीट हुआ है बाइबल जला है तो आप लोगों के द्वारा पुलिस में पहला तो पुलिस एफ आई आर रिपोर्ट ही नहीं लेती इनके दूसरा जब हम लोगों ने हस्तक्षेप किया तो रिपोर्ट लिया आज तक कोई कार्रवाई नहीं किया मैं हाई कोर्ट में पिटिशन लगाया हुआ आप तो परिचय बता दीजिए और अभिजीत पटेल मूल निवासी छत्तीसगढ़ का प्रदेश अध्यक्ष तो ये पूरा आपने देखा कि मामला है यहाँ पर मूल निवासी संघ द्वारा हजारों की संख्या में लोगों को इकट्ठा किया गया और इसमें बड़ी संख्या में ईसाई समाज के लोग भी मौजूद रहे आपको बता दें कि पिछले दिनों दो नन को भी दुर्ग शन से गिरफ्तार किया गया था ह्यूमन ट्रैफिकिंग के आरोप में और धर्मांतरण के आरोप में बाद में बड़ा बवाल बवालों ने हाईकोर्ट से बेल मिला है और लगातार ये आरोप लगते आ रहे हैं कि ईसाई समाज धर्मांतरण कराता है कई बार जो हिंसा होती है जो झंडी होती है क्योंकि तो भारत धर्म निष्पेक्ष देश है हर कोई को अपना धर्म चुनने का अधिकार है और कोई अगर ज़बरदस्ती किसी का धर्मांतरण करे तो वो भी गलत है और कोई अगर गलत आरोप लगाकर मारपीट करे तो वो भी गलत है क्योंकि तो भारत इसीलिए महान है क्योंकि ये सेक्युलर देश है हर धर्म के लोग यहाँ रहते हैं और पत्रकार पत्रकार चौदह स्तंभ होते हैं पत्रकार का तरह धर्म होता है किसी का धर्म ना देखना और सबकी खबर बताना इस पूरे मामले में आगे क्या राय है आप मैं सेक्शन बता सकते हैं धन्यवाद राहुल गांधी जी और जो कांग्रेस की विचारधारा है को बचाने की विचारधारा है सामान्य अधिकार की विचारधारा है और जो नीचता है उसका सम्मान करने की विचारधारा है इसमें अभिव्यक्ति की आजादी ఇలాగా కొంతమంది పార్టీ వచ్చి కూడా సపోర్ట్ చేశారు ఇక చూస్తే మనం గమనిస్తే ఇక్కడ ఇక్కడ మనం గమనిస్తే చాలా అద్భుతంగా వీళ్ళు ఈ యొక్క ర్యాలీ చేయటానికి అద్భుతంగా పని జరిగిందని మరి మనకు తెలుస్తుంది ఈ విషయం గమనించండి ఇకపోతే మరొక మనము మరొక ఛానల్ వాళ్ళు కూడా వాళ్ళు ఇలా చేశారు చూడండి దూర్గ మే ఈ విశాల్ ర్యాలీ మూల్ నివాసీ భీమ్ ఆర్మీ ఉతరే సడక్ పర్ ईसाइयों पर बजरंग दल द्वारा झूठे धर्मांतरण के आरोप लगाकर हमला किया गया इसके विरोध में मूल निवासी समाज और भीम आर्मी ने ईसाइयों के समर्थन में बड़ी रैली निकाली और जिला कलेक्टर को झापल सौंपा इस रैली में धार्मिक स्वतंत्रता और संविधानिक अधिकारों की रक्षा की मांग उठी पिछले रविवार दुर्ग में एक चिंताजनक घटना सामने आई जब ईसाई समुदाय के लोगों पर बजरंग दल ने झूठे धर्मांतरण के आरोप लगाकर हमला किया इस घटना ने इलाके में आक्रोश पैदा कर दिया किसी के विरोध में मूल निवासी समाज और भीम आर्मी ने आगे आकर ईसाइयों का समर्थन किया और धार्मिक स्वतंत्रता की रक्षा की आवाज बुलंद की आज सुबह दस बजे यह विरोध रैली मनासा भवन दुर्ग से कलेक्टोरेट तक निकाली गई। रैली में बड़ी संख्या में लोग शामिल हुए और उन्होंने भारतीय संविधान द्वारा हर नागरिक को दिए गए धार्मिक स्वतंत्रता के अधिकार की याद दिलाई रैली के बाद प्रतिनिधियों ने जिला कलेक्टर को छापन सौंपा जिसमें ईसाई समुदाय समेत हर धर्म के लोगों की सुरक्षा सुनिश्चित करने की मांग की गई साथ ही उन्होंने साफ कहा कि भारत का संविधान हर नागरिक को अपने धर्म का पालन करने की पूरी आजादी देता है और इस अधिकार पर किसी तरह का हमला बर्दाश्त नहीं किया जाएगा रैली में सबका धर्म सबका अधिकार और संविधान जिंदाबाद जैसे नारे गूंजते रहे दुर्ग की यह रैली एक संदेश देती है कि जब भी किसी समुदाय पर अन्याय होगा समाज के अन्य वर्ग भी मिलकर उसके साथ खड़े धार्मिक स्वतंत्रता केवल एक समुदाय का नहीं बल्कि पूरे भारत का संवैधानिक अधिकार है

चावल में है। तो चावल दे रही, है, दे रही है उनको पता होना चाहिए ना जब चावल फ्री में सीधा उनकी रोटी सेकने की राजनीति है अगर इन लोग हैं घर की बात करते हैं पूरे भारत देश में अवैध और अवैध कितने कुछ सरकार चला रही है इसको संरक्षण सरकार का मिलता है हर रविवार को प्रार्थना सभा के में धर्मांतरण किया जाता प्रार्थना सभा खुले में क्यों नहीं की जाती समुदाय के लोग धर्म के लोग अपना अपना प्रार्थना करते हैं पूजा करते हैं जिसको संविधान इजाजत देता है हमें भी किसी के बाप से परमिशन लेने की जरूरत नहीं है। क्या कहना चाहेंगे बजरंग दल को बजरंग दल को मैं चेतावनी के साथ कहना चाहता हूँ अगर तुम हमारे माँ बहनों के साथ చూశారు కదా పరిస్థితి ఇది అక్కడ జరిగినటువంటి ఆ ర్యాలీలో అద్భుతంగా క్రైస్తవులు జైభీం సైన్యం వీళ్ళందరూ కలిసి మరి చక్కగా ఏం చేశారంటే ర్యాలీ చేసి కలెక్టర్కి ఇన్నత పత్రం ఇచ్చారు ఈ విషయం గమనించండి ఆర్కేపీ ఇటువంటి పోరాటాల్లో ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది ఆర్ఎంపి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది రాష్ట్రీయ మసీ పరిషత్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది ఐపీబీపీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది క్రైస్తవుల పరిరక్షణ కొరకే స్థాపించబడిన రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఇవ్వండి రాష్ట్రీయ మసీ పరిషత్ అలాగే ఐపీబీపీ పార్టీ క్రైస్తవులారా అందరూ ఏకం కండి ఇదిగో ఈ పట్టణంలో మరి క్రైస్తవులకు సపోర్ట్గా నిలిచినటువంటి జై భీమ్ సైన్యం ఎంత గొప్పగా పనిచేసిందో చూడండి మన భారతదేశంలో అందరూ ఏకమై అన్యాయంగా యేసు క్రీస్తు మీద పగబట్టిన వారిని మనము నిలబడి వాళ్ళ ముక్కంఠంతో ఖండించాలి ప్రతి ఒక్కరికి మరి సాత్వికంతో సమాధానం చెప్పవలసిన బాధ్యత నిరసన చేయవలసిన బాధ్యత ఖండించవలసిన బాధ్యత మనము ఎప్పుడు సిద్ధంగా ఉండాలని తెలియచేస్తూ జై ఆర్ఎంపి జై రాష్ట్రీయ మసీ పరిషత్తు జై ఐపి జై రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తి అల్లి లూయ జై భీమ్ అమెన్